ఈ ఎస్సీ వర్గీకరణ మీద రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ నివేదికను ఆధారంగా మన కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ, ఖండిస్తూ ఈరోజు ప్రకాశం జిల్లాలో మరి మాల ఉద్యోగులు తలపెట్టినటువంటి మహాధర్నా కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర malamahanadu ఆధ్వర్యంలో స్వాతంత్రం రాకముందు, రాజ్యాంగం అమల్లోకి రాకముందు ఈ దేశంలో ఉన్నటువంటి మా యొక్క దళితుల స్థితిగతులు ఊరికి దూరంగా, శ్మశానాలకు దగ్గరగా, తినడానికి తిండి లేక నేనున్నటువంటి వేషధారంతో అంటరానితనము, వివక్షత మరి తోటి అనుభవించినటువంటి మా బతుకులు అలా ఉండేవి. మళ్ళా ఇప్పుడు వర్గీకరణ చేసి మరి ఈ యొక్క రిజర్వేషన్లను తుదిముట్టించి యథావిధిగా అదే స్థానానికి పంపాలని ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. కాబట్టి దీన్ని మాదిగ సోదరులు అంటే వర్గీకరణ వాదులు ఒక్కసారి వెలుగులోకి వచ్చి మళ్ళా మనకి ఇదే గతి పడుతుంది కాబట్టి అందరూ కలిసికట్టుగా ఉండేదానికి ప్రయత్నం చేయాలనేది తెలియజేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర malamahanadu తరఫున ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేస్తున్నానని తెలుపుతున్నాను.